హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మటన్ చికెన్ అనమాట. ఇది మటన్లో చికెన్ వెళ్తుంది కదా, అది. ఇది మటన్ షాప్లో అడిగితే ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు నేను ఇది వండి చూపిస్తున్నా, ఎలా వండాలో చూపిస్తా చూడండి. ఇప్పుడైతే బాండీలు పెట్టుకొని అందులో నూనె పోసిన, నూనె అయితే కాగింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నా. కొద్దిగంత పసుపు వేస్తున్నా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇప్పుడైతే ఈ చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసి ఇలా కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుందాం. కొన్ని నీళ్ళు వేసేసుకొని, నీళ్ళు వేసేసి ఉడికిచ్చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇట్లా చికెన్ బాగా ఉడకబెట్టుకోవాలి. తొందరగానే ఉడుకుతుంది ఈజీగా. ఇంకొంతసేపు అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. తీసి వేరే బాండీలో వేసి చూపిస్తాను. ఇట్లా ఆయిల్ అయితే సపరేట్ అయిపోవాలి ఇట్లా. అప్పుడైతేనే ఈ చికెన్ అనేది ఉడికిందని మనకు అర్థం. ఆయిల్ ఇట్లా సపరేట్ అయిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మటన్ చికెన్ అయితే వేరే బాండీలో వేసి పెట్టిన, అందులో కొంచెం కొత్తిమీర చల్లిన. ఓకేనా? ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది. ఇక చూడండి ఎంత బాగుంది. ఇంకా చూడండి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.